ప్రజలందరూ బాగుండాలి. Start journey with smile. Be happy.
Venkatagiri రాజా కుటుంబీకులు సర్వజ్ఞ కుమార్ యాచంద్ర, సత్యప్రసాద్ యాచంద్రలు.
వెంకటగిరి పోలేరమ్మ తల్లి జాతర సందర్భంగా వెంకటగిరి పోలేరమ్మ తల్లి ప్రతిమకు సాంగ్యమును సమర్పించి మొక్కులను తీర్చుకున్నారు. వెంకటగిరి పోలేరమ్మ జాతరకు వచ్చిన ఎంపీ ప్రభాకర్ రెడ్డిని వెంకటగిరి రాజా కుటుంబీకులు సర్వజ్ఞ కుమార్ యాచంద్ర కలిసి మాట్లాడారు. వెంకటగిరి యువరాజు సర్వజ్ఞ కుమార్ యాచంద్ర జిల్లా కలెక్టర్, జిల్లా ఎస్పీలను కలిసి అభివాదం చేశారు. వెంకటగిరి పోలేరమ్మ ఆర్చి వద్ద సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి వెంకటగిరి రాజా కుటుంబీకులతో మాట్లాడారు.
పోలేరమ్మ తల్లి భక్తులందరికీ జాతర శుభాకాంక్షలు.
కొంచెం కింద నుంచి కొంచెం కింద నుంచి నాయన.
అమ్మ ఆశలతో ఆశీస్సులతో అమ్మ భక్తులందరూ వెంకటగిరి వారైనా బయట వారైనా ఎక్కడున్నా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలతో ఉండాలని కోరుకుంటున్నాను. అనాదిగా వచ్చే వెంకటగిరి జాతర అంతకంతై ఈరోజు ఇంత స్థాయికి చేరింది, ఒక రాష్ట్ర పండగ స్థాయికి చేరింది. రాబోయే దినాల్లో ఇంకా ప్రసిద్ధి చెందుతుందని నాకు నమ్మకం ఉంది. దీనికి ముఖ్య కారణం ఏంటంటే కోరుకుంటే పలికే తల్లి అమ్మవారు.
వద్దు వద్దులే వద్దులే, రావట్లేదు ఫోటోలు.
కాబట్టి అందరూ ప్రశాంతంగా జాతర జరిపించుకోవాలని, మొక్కులు తీర్చుకోవాలని కోరుకుంటూ వచ్చే జాతరకి కలుసుకుంటామని సెలవు తీసుకుంటాం.
నేను చేస్తా, మళ్ళీ చేస్తా, ప్రెస్ మీట్లో ఉన్నా.